గారి చేతి మీద మార్పు మార్పు అని వలలో మనల్ని ముంచిండ్రే వలలో అనే పాటను గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారు వారి చేతుల మీదుగా దాన్ని ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నారు. కొంచెం జరగండి అమ్మా, కొంచెం జరిగితే అక్క కనబడుతుంది. కొంచెం ఇక్కడ ముందు ఉండొద్దు, ముందు ఉండొద్దు, కొంచెం అక్క కనబడాలి కదా. కొంచెం జరగాలి, కొంచెం జరగ, కొంచెం మీరు జరగాలమ్మా, అక్క కనిపిస్తుంది. నెక్స్ట్ సాంగ్ ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో అనే పాటను సత్యవతి గారు చేస్తారు. పోస్టర్ పైకా? ఓకే. ఇదెవరమ్మా, ఇదెవరు? ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కొట్టేస్తే
మార్పు
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
లో 2500 ఉయ్యాలో ఇచ్చిండ్ర ఓ అక్క ఉయ్యాలో.
2500 ఉయ్యాలో ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
లో 2500 ఉయ్యాలో ఇచ్చిండ్ర ఓ సెల్లె ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదే ఉయ్యాలో.
లో జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదు ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
లో నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
లో యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
లో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
లో స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
లో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో సర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
లో 4000 పింఛను ఉయ్యాలో తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
లో 4000 పింఛను ఉయ్యాలో అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
Next song, next song
లో దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
బాబు, నెక్స్ట్ సాంగ్ పెట్టమ్మా, నెక్స్ట్ సాంగ్.
పెడతారు పెడతారు పెడతారు. మార్పు మార్పు అని వలలో పెట్టమ్మా. పెట్టిస్తారు పెట్టిస్తారు. ఒకసారి సాయి బతుకమ్మ అక్కడ పెట్టించండి అమ్మా.
ఇక మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో.
మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో.
2500 వలలో ఇయ్యాలేదమ్మో వలలో.
2500 వలలో ఇయ్యలేదమ్మో వలలో.
అరే హైడ్రా తెచ్చిండ్రే వలలో, ఇండ్లను కూల్చిండ్రు వలలో.
హైడ్రా తెచ్చిండ్రే వలలో, ఇండ్లను కూల్చిండ్రు వలలో.
జాబు క్యాలెండర్ వలలో జాడా లేదమ్మో వలలో.
జాబు క్యాలెండర్ వలలో జాడ లేదమ్మో వలలో.
యూరియా కోసమే వలలో లైన్లా నిలబెట్టే వలలో.
యూరియా కోసమే వలలో లైన్లా నిలబెట్టే వలలో.
ఇక రైతు భరోసా వలలో లేదు భరోసా వలలో.
రైతు భరోసా వలలో లేదు భరోసా వలలో.
ఇక మార్పు మార్పాని వలలో మనలని ముంచిండ్రే. మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కొట్టేస్తే
మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కొట్టేస్తే
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
2500అని ఆశపడి ఓటేస్తే
2500అని ఆశపడి ఓటేస్తే
ఒక్క పైసా ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్క పైస ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే
మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే
ఎరవేసి ఎగ్గొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఎరవేసి ఎగ్గొట్టేనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
6 గ్యారంటీలని అందరము ఓటేస్తే
6 గ్యారంటీలని అందరము ఓటేస్తే
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
వరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కోటేస్తే,
మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కోటేస్తే,
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
2500అని ఆశపడి ఓటేస్తే,
2500అని ఆశపడి ఓటేస్తే,
ఒక్క పైసా ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్క పైస ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే,
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే,
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే,
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే,
మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే,
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే,
ఎరవేసి ఎగ్గొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఎరవేసి ఎగ్గొట్టేనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఆరు గ్యారంటీలని అందరము ఓటేస్తే,
ఆరు గ్యారంటీలని అందరము ఓటేస్తే,
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
వరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్.
ఇక మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో.
మార్పు మార్పాని వలలో మనలను ముంచిండ్రే వలలో.
2500 వలలో ఇయ్యాలేదమ్మో వలలో.
2500 వలలో ఇయ్యాలేదమ్మో వలలో.
అరే హైడ్రా తెచ్చిండ్రే వలలో ఇండ్లను కూల్చిండ్రు వలలో.
హైడ్రా తెచ్చిండ్రే వలలో ఇండ్లను కూల్చిండ్రు వలలో.
జాబు క్యాలెండర్ వలలో జాడా లేదమ్మో వలలో.
జాబు క్యాలెండర్ వలలో జాడా లేదమ్మో వలలో.
యూరియా కోసమే వలలో లైన్లా నిలబెట్టే వలలో.
యూరియా కోసమే వలలో లైన్లా
ఇక రైతు భరోసా వలలో లేదు భరోసా వలలో.
రైతు భరోసా వలలో లేదు భరోసా వలలో.
ఇక మార్పు మార్పాని వలలో మనలని ముంచిండ్రే వలలో.
మార్పు మార్పాని వలలో మనలను ముంచిందే వలలో.
ఇప్పుడు 2 నెలలు మేము కొట్టేది. ఇప్పుడు కనుక మాకు యూరియా అందట్లే. యూరియా ఇప్పుడు కనుక అందలే. నాటేసిన 2 నెలలు. ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
బతుకమ్మ ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోలుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో
ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో, ఇటెంక
గ్యారంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారెంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్యహస్తమాయ ఉయ్యాలో.
2500 ఉయ్యాలో, ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
2500 ఉయ్యాలో, ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
2500 ఉయ్యాలో, ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
2500 ఉయ్యాలో, ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో, జాడ పత్తలేదే ఉయ్యాలో.
జాబు క్యాలెండరు ఉయ్యాలో, జాడ పత్తలేదు ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో, నీటి మూటలాయ ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో, లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
యూరియా కోసము ఉయ్యాలో, లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
రైతుల రుణమాఫీ ఉయ్యాలో, కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో, లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో, లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో, శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో, శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో, శూన్యహస్తమాయ ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో, తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో, తాతలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో, అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
4000 పింఛను ఉయ్యాలో, అవ్వలు అడుగుతుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో, దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో, దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో.
అన్ని ఫిరామైన ఉయ్యాలో, పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
అన్ని ఫిరమైన ఉయ్యాలో, పింఛన్లు పెరగాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో, ఈ టెంకల్లా రాలే ఉయ్యాలో.
ఇందిరమ్మ ఇండ్లు ఉయ్యాలో, ఈ టెంకల్ల రాలే ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో, తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
తులము బంగారం ఉయ్యాలో, తుంగలో దొక్కిండ్రు ఉయ్యాలో.
500కే ఉయ్యాలో, సిలిండర్ ఏది ఉయ్యాలో.
500కే ఉయ్యాలో, సిలిండర్ ఏది ఉయ్యాలో.
2 లక్షలు ఉయ్యాలో, ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
2 లక్షలు ఉయ్యాలో, ఉద్యోగాలు ఏవి ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో, ఆగమే చేసిండ్రే ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
ఎకరానికి వాళ్ళు ఉయ్యాలో 15,000 ఉయ్యాలో.
ఎకరానికి వాళ్ళు ఉయ్యాలో 15,000 ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మ ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మ ఉయ్యాలో.
రైతు కూలీలకు ఉయ్యాలో 12,000 ఉయ్యాలో.
రైతు కూలీలకు ఉయ్యాలో 12,000 ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో.
ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో.
డిక్లరేషన్లకు ఉయ్యాలో దిక్కు లేదా ఉయ్యాలో.
డిక్లరేషన్లకు ఉయ్యాలో దిక్కు లేదా ఉయ్యాలో.
ఇందిరమ్మ రాజ్యం ఉయ్యాలో ఇండ్లు కూలగొట్టే ఉయ్యాలో.
ఇందిరమ్మ రాజ్యం ఉయ్యాలో ఇండ్లు కూలగొట్టే ఉయ్యాలో.
డిఎలిస్తామని ఉయ్యాలో ఉద్యోగులను ఊరించే ఉయ్యాలో.
డిఎలిస్తామని ఉయ్యాలో ఉద్యోగులను ఊరించే ఉయ్యాలో.
జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయే ఉయ్యాలో.
జర్నలిస్టులకు ఉయ్యాలో జాగలేడవాయే ఉయ్యాలో.
మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రే ఉయ్యాలో.
మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రు ఉయ్యాలో.
చెయ్యిని గెలిపి మార్పు మార్పని ఉయ్యాలో మాటలే చెప్పిండ్రే ఉయ్యాలో.
మార్పు ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
బతుకమ్మ పండక్కు ఉయ్యాలో రెండు చీరలిస్తానండే ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
ఒక్క చీర లేదు ఉయ్యాలో ఓడ మల్లప్పాయ ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు వడ్డది ఉయ్యాలో.
పల్లె ప్రగతి ఉయ్యాలో మూలకు పడ్డది ఉయ్యాలో.
పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటలే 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 ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్లే ఉయ్యాలో.
గంగపుత్రులకు ఉయ్యాలో చాప పిల్లలే ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో.
కాన్పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో.
ఈ రోజుతో ఇప్పటితో ఆ సీడీ రిలీజ్ అయిపోయిందండి. మళ్ళీ సండే రోజు అంటే అమావాస్య రోజు ఎంగిలిపూల బతుకమ్మతోని ఈ సంబరాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు అందరూ కూడా 11-12 గంటల వరకు తెలంగాణ భవన్లో ఉండాలి. పువ్వులు ఉంటాయి కాబట్టి అందరూ కూడా బతుకమ్మలు వేర్చాలి. సాయంత్రం 6 గంటలకు 6:30 వరకు కూడా బతుకమ్మ ఆడి తర్వాత నిమజ్జనం చేయడం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మా అక్క చెల్లెలందరూ కూడా లంచ్ ఇక్కడే ఉంటుంది. అందరూ కూడా 11 గంటల వరకు తెలంగాణ భవన్ రావాలి. మీకు పూలు కూడా అన్నీ అరేంజ్ చేయబడతాయి కాబట్టి బతుకమ్మలు పేర్చుకొని ఆ రోజు ఎంగిలిపూల బతుకమ్మను మనం ఇక్కడ తయారు చేసుకుంటున్నాం కాబట్టి అందరు రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు కూడా అందరికీ లంచ్ ఉంది, లంచ్ చేసి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. మా సత్యవతి అక్క గారికి, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారికి, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారికి, కోవలక్ష్మి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్కి, వచ్చిన మా మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దేశపతి శ్రీనివాస్ గారికి కూడా మాకు సపోర్ట్ చేస్తూ బతుకమ్మ గురించి గొప్పగా ఘనంగా చెప్పిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. మా తులవుమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కూడా దయచేసి మళ్ళీ ఫోన్ చేయాలనుకోకుండా అందరూ కూడా సండే రోజు ఈవినింగ్ ఇంట్లో బతుకమ్మ ఉంటుంది, తొందరగా ఇంట్లో చేసుకొని మరి ఇక్కడ వరకు రావాల్సింది అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.